ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వెంటిలేటర్ మీద ఉన్న కాంగ్రెస్కి దివంగత మాజీ ముఖ్యమంత్రి చికిత్స చేసి తిరిగి జీవం పోశారు. 2004లో అఖండ మెజార్టీతో ఒంటరిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించారు వైఎస్ రాజశేఖర రెడ్డి. కేంద్రంలో యూపీఏ అధికారంలో వచ్చిందంటే అది వైఎస్ఆర్ పుణ్యమే అని ఇప్పటికే కాంగ్రెస్ పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక 2009లో ఒకవైపు టీడీపీ, మరోవైపు చిరంజీవి ప్రజారాజ్యం, ఈ రెండింటిని ధీటుగా ఎదుర్కొని తిరిగి కాంగ్రెస్ని అధికారంలో తీసుకొచ్చారు వైఎస్. మరో దశాబ్ద కాలం పాటు కాంగ్రెస్కి తిరుగులేదన్న రీతిలో ఇమేజ్ క్రియేట్ అయింది. అయితే రెండోసారి అధికారంలోకి వచ్చిన కొన్ని రోజులకే విధి చిన్నచూపు చూడడంతో వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో మళ్లీ గ్రూప్ రాజకీయాలు మొదలయ్యాయి. క్రమంగా పార్టీ పరిస్థితి కూడా దయనీయమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంది. సరిగ్గా అదే సమయంలో ప్రత్యేక తెలంగాణ కోసం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నేతృత్వంలో పెద్ద ఉద్యమం ప్రారంభమైంది. ఆ సమయంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వ లోపంతో మరింత బలహీనపడింది. మరోవైపు వైఎస్ఆర్ కుమారుడు YSJagan ప్రత్యామ్నాయ శక్తిగా లేదా మరో పవర్ హౌస్ గా ఎదగకుండా కాంగ్రెస్ పార్టీకే చెందిన కొందరు వ్యక్తులు ఢిల్లీ స్థాయిలో కుట్రలు చేశారనే అభిప్రాయం ఉంది. ఇప్పటికీ కొంతమంది కాంగ్రెస్ నేతలు ఈ విషయం గురించి అక్కడక్కడ గుర్తు చేసుకుంటారు. వైఎస్ మరణంతో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోసయ్య ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిలకి పార్టీ మీద పట్టు ఏమాత్రం సాధించలేకపోయారు. దీంతో కేసీఆర్ మరింత బలోపేతంగా తయారయ్యారు. ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడడంతో అప్పటి యూపీఏ ప్రభుత్వం 2014లో ఆంధ్రప్రదేశ్ను రెండుగా విభజించింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి అంగీకారం తెలిపింది. తెలంగాణ ముఖ్యమంత్రిగా 2014లో కేసీఆర్ బాధ్యతలు చేపడితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అప్పుడు సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ క్యాడర్ మొత్తం జగన్ పెట్టిన వైసీపీ వైపు వెళ్లిపోయింది. ఏపీలో వెంటిలేటర్ మీద ఉన్న కాంగ్రెస్ పార్టీని బతికించేందుకు హైకమాండ్ ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఇందులో భాగంగా పలువురు నేతలను పీసీసీ అధ్యక్షులుగా చేసింది. కానీ ఎవరూ ఎలాంటి ఫలితాన్ని చూపించలేకపోయారు. దీంతో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ మరణశయ్య మీదే ఊగిసలాడుతోంది. ఇదంతా కాదని భావించిన కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం 2024లో వైఎస్ఆర్ గారాల పార్టీ వైఎస్ షర్మిలకి ఆంధ్రప్రదేశ్ పీసీసీ బాధ్యతలు అప్పచెప్పింది. అయితే షర్మిలతో కాంగ్రెస్ తిరిగి పుంజుకుంటుందని భావించిన కార్యకర్తలకి నిరాశ మిగిలింది. ఈ ఏడాది జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ కి ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. షర్మిల నేతృత్వంలోని కాంగ్రెస్ ఎదుర్కొన్నటువంటి తొలి ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైంది. మరోవైపు తన అన్న YSJagan కూడా 11 సీట్లకే పరిమితమయ్యాడు. అయితే దీన్ని అవకాశంగా మలుచుకున్నటువంటి షర్మిల కాంగ్రెస్ ని గాడిలో పెట్టి బలోపేతం చేస్తుందని హైకమాండ్ భావించింది. అయితే షర్మిల నాయకత్వంలో సాధ్యపడేలా లేదనే భావన అందరిలో కలుగుతోంది. షర్మిలలో నాయకత్వ లక్షణాలు కనిపించట్లేదని, సరైన విజన్ లేదనే మాట కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తోంది. అన్నతో విభేదాల కారణంగానే తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టి దాన్ని నడపలేక మూసేసి ఆ మీద కాంగ్రెస్ లో చేరి పీసీసీ చీఫ్ పదవి తెచ్చుకుందనే ప్రచారం ఉంది. పీసీసీ అధ్యక్షురాలుగా పార్టీ కంటే సొంత అజెండాతోనే ఆమె ముందుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. అన్న మీద కోపంతో కొన్ని అంశాల్లో కూటమి ప్రభుత్వాన్ని సమర్థించడాన్ని కాంగ్రెస్ పెద్దలు తప్పుపడుతున్నారు. ఇక పార్టీ పరంగా చేయాల్సిన పోరాటాల కంటే అన్న మీద వ్యక్తిగత పోరాటం చేయడం, కుటుంబ సమస్యలు రోడ్డు మీద తీసుకొచ్చి సింపతి పొందడాన్ని తప్పుపడుతున్నారు. దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి లాభం చేకూరదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. షర్మిల పగ్గాలు చేపట్టాక ఆమె ధోరణి నచ్చక చాలా మంది కాంగ్రెస్ నేతలు పార్టీ కార్యకలాపాలు దూరంగా ఉంటున్నారు. ఆమె సీనియర్లను కలుపుకోవట్లేదని, ఒంటెద్దు పోకడలకు పోతోందని బాహాటంగానే విమర్శిస్తున్నారు. ఒకప్పుడు తన తండ్రి వైఎస్ఆర్కి చాలా దగ్గరగా ఉండే సన్నిహితులు కూడా ఇప్పుడు షర్మిలను దూరంగా పెడుతున్నారు. వారంతా ప్రత్యామ్నాయ పార్టీల వైపు వెళ్ళిపోతున్నారు. అలాంటి మార్గాల కోసం సుగమం చేసుకుంటున్నారు. ప్రస్తుతం కూటమి బలంగా ఉండడంతో అక్కడికి వెళ్ళినా వీరికి సరైన గుర్తింపు ఉండదనే భావన ఉంది. దీంతో కాంగ్రెస్ అసంతృప్తులందరూ వైసీపీ వైపు చూస్తున్నట్టు సమాచారం. ఇదో రకంగా వైసీపీ అధినేత జగన్కి శుభపరిణామం అనే చెప్పాలి. ఎవరైతే చూస్తున్నారో వీళ్ళందరూ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితులని తెలుస్తోంది.